ఇంకో దా చెప్తారా. కర్ హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఈ రైతు కర్బూజా తోట వేసాడు. ఒకప్పుడు పెట్టాను వీడియోలు, మీకు చూసి ఉంటారు, నా పాత వీడియోల్లో చూడండి, చూసి ఉంటారు. కర్బూజా తోటలో లక్ష రూపాయలు మిగిలినవి మూడు నెలలకి, అన్ని ఖర్చులు పోయి ఆ లక్ష రూపాయలు తెచ్చి ఇక్కడ కోడి పిల్లలు పెట్టి కోడి పిల్లలు పెంచుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
కోడి పిల్లలకి వేసాడు షెడ్డు. ఇది గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది, ఆ సబ్సిడీతో షెడ్ వేసుకున్నాడు. పిల్లలు అతను ఆ కర్బూజా డబ్బులతో మిగిలినాడుతో పిల్లలు తెచ్చుకొని ఇక్కడ పిల్లలు వెయ్యి పిల్లలు వేశారు. ప్రెజెంట్ ట్రైల్ ట్రైలర్ చూస్తున్నాడు. వెయ్యి పిల్లలు వాళ్ళకి వేసి పదహారు రోజుల నుంచి పద్దెనిమిది రోజులు అవుతుంది. వీడికి ఇప్పుడు మూడు సార్లు మెడిసిన్ వేశారు, దానా ఇస్తున్నారు. ప్రస్తుతానికి గ్రోతింగ్ బాగానే ఉంది. వచ్చే నెల ఐదో తారీఖు ఈ బ్యాచ్ అయిపోద్ది. అప్పుడు ప్రాపర్టీ ఎంత వస్తుందో ఏందో చెప్పేసి మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఇతను రైతు, ఆదర్శ రైతు. ఇతనిలానే నేను ఒకప్పుడు ఆదర్శ రైతుని. ప్రస్తుతానికి నేను టెంపరీగా ఇలా తిరుగుతూ ఉంటాను. ఇగో పిల్లలు చూడండి, కోడి పిల్లలు. అయ్యో రోజుకి యాభై కేజీలు దానా తింటున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు ఇదివరకు పది రోజుల క్రితం రెండు రోజులకి యాభై కేజీలు తినాయి. ఇప్పుడు ప్రెజెంట్ రోజుకి యాభై కేజీలు తింటున్నాయి. రోజుకి మూడు వందల లీటర్ల నీళ్లు తాగుతున్నాయి. డ్రమ్ము నిండా ఆ డ్రమ్ములు రెండు డ్రమ్ములు డ్రమ్మున్నర నీళ్ళు తాగుతున్నాయి.
షెడ్ వచ్చి వంద అడుగుల పొడవు,
వంద అడుగులు పొడవు షెడ్డు, ముప్పై అడుగులు ఎడల్పు షెడ్ ఇది.
ముప్పై అడుగులు ఎడల్పు.
దీంట్లో మూడు వేలు పిల్లలు పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రెజెంట్ వెయ్యి వెయ్యి పిల్లలు వేసాడు. టైలర్ చూస్తున్నాడు. ఈ టైలర్ సక్సెస్ అయిద్ది, తర్వాత మళ్ళీ గ్రోతింగ్ పెంచుకొని బాగా డెవలప్ అవుద్ది. ఇలాగ ఈ రైతులాగా అందరం మనం సహకారం చేసుకొని ఈ రైతులాగా అందరం డెవలప్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.